ఆ, అంతే మాట్లాడుతుంది.
టెన్త్ క్లాసు బ్యాచ్ కలవడము ఈ ఈరోజు చాలా సంతోషకరమైన దినము. అందరికీ దీనికి సహకరించిన వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. టెన్త్ క్లాసు బ్యాచ్ కలవడము ఈ ఈరోజు చాలా సంతోషకరమైన దినము. అందరికీ దీనికి సహకరించిన వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఏమనగా తిమ్మాపురం హై స్కూల్ జాజిరెడ్డిగూడెం మండలంలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఎస్ఎస్సి బ్యాచ్ వివిధ దూర ప్రాంతాల నుంచి కాలినడకతో వచ్చి fifth to fifth to tenth దాకా విద్యాభ్యాసం అభ్యసించి ఈరోజు వేరు వేరు రంగాలలో వేరు వేరు ఉద్యోగస్తుల్లో ఉద్యోగాలలో స్థిరపడిపోయి గత ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మొదటిసారి ఇక్కడ మీట్ కావడం జరిగింది. మునుముందు తిమ్మాపురం స్కూల్లో చదివిన వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదిగి ఒక రాజకీయంగానే కాదు, ఉద్యోగపరంగా కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్పీగా ఎస్పీగా కూడా సెలెక్ట్ అయినాడు. అటువంటి చరిత్ర ఉన్న తిమ్మాపురం హై స్కూల్లో మనం చదువుకోవడం మన పూర్వజన్మ సుకృతం. అదేవిధంగా మునుముందు మన బ్యాచ్ కూడా నలుగురికి ఆదర్శంగా ఉంటట్టు సేవా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎవరైనా ఆపదలో ఉన్నా కానీ వారిని ఆదుకుంటూ మునుముందుకు ఇదే స్పిరిట్తో కొనసాగుతూ అందరికీ ఆదర్శంగా ఉంటామని విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండు వేల ఒకటి రెండు వేల బ్యాచ్ తిమ్మాపురం బ్యాచ్ ఎస్ఎస్సి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తమ్ముడు సౌండ్ బెటరా.
అంటే మన విద్యా మనతోటి తోటి చదువుకున్న విద్యార్థులు కానీ చనిపోయిన విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకు కూడా కొంచెం కనీసం సహాయక సహకారాలు అందించాలని మన తోటి విద్యార్థులకు నేను సహకరిస్తున్నాను. చాలామంది ప్యూర్ ఉన్నారు, కానీ ఉన్న వాళ్ళకైనా కనీసం ఉన్న ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ సహకరించి వాళ్ళకు సహకారం అందించాలని కోరుతున్నాను.
ఈరోజు ఈ జాజిరెడ్డిగూడెం మండలం హై స్కూలు చాలా చుట్టుపక్కల పేరుగాంచిన తిమ్మాపురం. అదేవిధంగా ఎంతోమంది విద్యార్థులు చూసినట్టు చాలామంది ఇంతకుముందు యాదగిరి చెప్పినట్టు ఇక్కడ చాలామంది ఎస్పీలు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ టీచర్లు కానీ కలెక్టర్లు ఉన్నారు. కాకపోతే పూర్వం విద్యార్థులు ఈరోజు కలిసే సందర్భంగా మా టీచర్లకు చెప్పింది కానీ వాళ్ళకు కొంత సమయం తీరిక లేకనో రాలేకపోయారు. కానీ నేను ఒక్కరిని వచ్చినందుకు నాకు ఎంతో సంతోషిస్తున్నా. ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇలా పాపం అనుకున్నారు కూడా పాపం వాళ్ళు గమనించి ఉండిపోయారు కదా, వాళ్ళకి కూడా కొద్దిగా కనీసం శ్రద్ధాంజలి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేయండి. నేను కూడా ఎలాంటి సహకారం కూడా నా వంతుగా ఈ విద్యార్థులకు నేను అందజేయగలను. సరే, నేను ఇంకా మా సొంత ఊరు పాలెంల, నాకు ఇద్దరే అబ్బాయిలు, వాళ్ళు కూడా యూఎస్లో ఉంటారు. ఒక ఆయన ఫ్లోరిడా ఇంజనీర్, ఒక ఆయన న్యూయార్క్ సైంటిస్ట్ చేస్తున్నారు. ఆయన ఉండేది suryapet లో. నేను ఈ సందర్భంగా నేను వచ్చినందుకు అనుకోకుండా టైంకు వచ్చిన నేను మీ విద్యార్థులకు కూడా నేను ఎంతో రుణపడి ఉంటాను. మళ్ళీ అవకాశం అందరికీ మంచి శ్రద్ధాంజలి.
Thank you sir, thank you.
చేసుకుంటూ అలాగే నా తోటి విద్యార్థులు విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ వివిధ దూర ప్రాంతాల నుంచి ఒక కొమ్మాల, ఒక కొండపల్లి, సూర్యనాయకండ, ఒక వీరనాయకండ అడవుల నుంచి కాలినడకన వచ్చి తిమ్మపురం హై స్కూల్లో చదివి కొంతమంది జాబర్స్ లేరు, కొంతమంది వేరు వేరు రంగాలలో స్థిరపడి వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటారు. మేము అందరం మూడు నెలల నుంచి ట్రై చేసి ఈ ప్రోగ్రాం పెట్టుకోవాలి మిత్రులారా, దీనికి అందరూ సహకరించగలరని మూడు నెలల నుంచి ప్రోగ్రాం షిఫ్ట్ షిఫ్ట్ చేసుకుంటూ షిఫ్ట్ చేసుకుంటూ వస్తే ఈ రోజు వరకు కుదిరింది. అది అందరం సహకరించి మున్ముందు కూడా మనం ఎటువంటి ప్రోగ్రాం చేసుకోవాలని, ఈ సేవా కార్యక్రమాలలో కూడా మనం ముందుండాలని, మన తోటి విద్యార్థులకు కానీ విద్యార్థులకు కానీ ఎవరికైనా ఆపద వస్తే మన సహాయ సహకారం, మన వంతు సహాయం చేద్దాం అన్నట్టుగా అందరూ ముందుండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమాన్ని విజయవంతం చేయించినందుకు నేను two thousand twenty one twenty two బ్యాచ్లో త్రీ ఇయర్స్ ఇక్కడ వచ్చి తిమ్మపురం వచ్చి మా అమ్మ వాళ్ళది సంగెము, నేను తిమ్మపురం వచ్చి అక్కడ చదువుకోవటం జరిగింది. ఇక్కడ వచ్చి చదువుకున్నందుకు ఇంతమంది ఫ్రెండ్స్ తోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీట్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఇలాంటి రోజు ఎన్నడూ ఎన్నడూ అంటే ఎన్నడూ జరుపుకోలేదు. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇంట్లో నుండి బయటికి రావటం కూడా జరగలేదు. ఇంకా పిల్లలు ఫ్యామిలీ అనుకుంటూ ఇంట్లోనే ఉండేది. ఈరోజు మా సారు వెళ్ళు వెళ్ళు అని అంటే నేను ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని కలిసినందుకు చాలా చాలా ఎంత సంతోషంగా ఉందంటే చెప్పుకోలేము. ఈ సంతోషాన్ని షేర్ చేసుకోవాలన్నా కూడా అసలు అదొక స్వీట్ మెమరీ లెక్క ఉండిపోతుంది. ఇంతే అండి, చాలా చాలా కృతజ్ఞతలు మీ అందరికీ, మీ అందరికీ చాలా కృతజ్ఞతలు, ధన్యవాదములు.
అదే ఆ రోజులలో మన గురువు గారు, టీచర్లు గారు మన కోసం ఎంతో శ్రమపడి వారు మనం దండించో కొట్టో తిట్టో బుద్ధి జ్ఞానం నేర్పాలని చాలా ప్రయోగం చేశారు. ఆ ఆ రోజు మనకు ఇంత విలువ అనేది తెలవదు. తెలవక చాలా వరకు మనం మోసపోయినాం. వారు కొట్టినప్పుడే, వారు కోపంతో కొట్టినప్పుడు ఎందుకు కొట్టారు, ఎందుకు దండించారని ఆలోచన చేస్తే ఈరోజు మనం ఈ లారీ డ్రైవరు, ఈ కార్ డ్రైవరు, ఈ బస్సు డ్రైవరు ఈ రోజు పరిస్థితులు రాకపోవు. కానీ ఒక్కరు మాత్రం చెప్పగలను సార్, నేను ఈరోజు నేను నైట్ లారీకి పోయినప్పుడు ఎన్నోసార్లు ఏడ్చిన, ఈ నిద్ర కాలేంది, ఈ ఫ్యామిలీ కాలే పరిస్థితి ఏంది. ఆ రోజు మా సార్ దండించినప్పుడు అర్థం చేసుకుంటే బాగుంటుండే. ఈరోజు ఈ పరిస్థితి రాకపో. ఏ ఏసీలో ఏ కంప్యూటర్ కొట్టుకుంటున్నా కూర్చున్నట్టు మంచి సీటు సీట్లో కూర్చొని మంచిగా నలభై యాభై వేలు జీతం తీసుకొని నా భార్య పిల్లల్ని సాదుకునే పరిస్థితి. కానీ ఈరోజు ఆ రోజు నేను మాట ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాం. కాబట్టి మరొకసారి ఆ గురువు వారికి, ఇక రాలేని టీచర్లకైతే సార్లకైతే వాళ్ళ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు మన భవిష్యత్తులో మన పిల్లలు కూడా అదే పరిస్థితి అనుభవించకుండా మనం జాగ్రత్త పడదాం. వారు సరైన చదువును అందించి, సరైన సమయంలో ఫీజులు అందించి వాళ్ళకు స్థాయి ఏర్పడతారని మనస్ఫూర్తిగా ఇప్పటికీ నా క్లాస్మేట్ వీళ్ళందరితో పాటు మనవి చేసుకుంటున్నా. మీరు మరొక బాధ్యత తీసుకొని మీ పిల్లల్ని చక్కదిద్దండి. అలాంటి పరిస్థితి రాకూడదు. ఇలా ఏ హోటల్లో పనిచేస్తుండు, ఏ బస్సు తోలుతుండు, ఏ హోటల్లో పని అమ్ముకున్న పరిస్థితి రాకూడదు మన పిల్లలకు. మన పడ్డ కష్టాలు చాలు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. మీ పిల్లలు చదివించండి, ప్రయోజనం చేయండి.